జగిత్యాల జిల్లా కేంద్రంలో శుక్రవారం మున్సిపల్ కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో జిల్లా మొదటి మహాసభ నిర్వహించారు ఈ మహాసభకు ఎండి ఉస్మాన్ అధ్యక్షత వహించారు అనంతరం రాష్ట్ర నాయకులు తెలంగాణ మున్సిపల్ కార్మిక రంగం రాష్ట్ర అధ్యక్షులు కె రవిచంద్రన్ కార్యదర్శి జైపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికుల సమస్యల మీద నిరంతరం ఏఐటీసీ నాయకత్వాన పోరాటాలు ఉద్యమాలు నిర్వహిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్లు మరియు మున్సిపాలిటీల్లో సుమారు అరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సోర్సింగ్ ఎన్ఎంఆర్ ఫిక్స్డ్ పే తదితర పద్దతుల ఉద్యోగుల కార్మికులు పంచారు చేస్తున్నారని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ దోపిడీ వ్యవస్థ దుర్మార్గం శ్రమ దోపిడి విధానం రద్దు చేసి కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా వాళ్ళు డిమాండ్ చేశారు అదే విధంగా జీవో నెంబర్ అరవై ప్రకటించినప్పటికీ జీవోలో పేర్కొన్న కేటగిరీల వారి వేతనాలు మున్సిపల్ కార్మికులు చెల్లించలేదని పర్మనెంట్ చేయకుండా మోసం చేసిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు నా పేరు రవిచంద్రన్ నేను మున్సిపల్ సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఇవాళ జగిత్యాల జిల్లా మున్సిపల్ కార్మికుల ప్రథమ మహాసభ జగిత్యాల పట్టణంలో నిర్వహించుకుంటూ ఉన్నాం ఈ సందర్భంగా మున్సిపల్ రంగం అనేక సమస్యలతో సతమ ఈ జిల్లాలో అనేక సమస్య సమస్యలతో కార్మికులు సతమతం అవుతూ ఉన్నారు ఈ మహాసభ ద్వారా కార్మికుల చైతన్యం పరిచి కార్మికులకు రావాల్సినటువంటి హక్కులను ఇప్పించడానికి ఏఐటిసి మరి అదేవిధంగా మున్సిపల్ సంఘం ముందు నడుస్తూ ఉన్నది ఇవాళ ముఖ్యంగా ప్రధానంగా ఇక్కడ జగిత్యాల జిల్లాలో ముఖ్యంగా వెట్టి నిర్వ నిర్వహిస్తూ ఉన్నారు కార్మికులతో అసలు విషయం ఏంటంటే పన్నెండు గంటలు పనిచేయిస్తూ ఉన్నారు కార్మికులకు ఎనిమిది గంటలు పనిచేయించాలి ఉదయం నాలుగు గంటలు మళ్ళీ నాలుగు గంటలు మళ్ళీ తర్వాత నాలుగు గంటలు ఈ మొత్తం కూడా ఉదయం ఆరు గంట నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేయిస్తూ ఉన్నారు ఈ కార్మికులను వెట్టి చాకిరికి గురి చేస్తూ ఉన్నారు ఈ యొక్క పద్ధతిని తక్షణమే మానాలని చెప్పేసి ఈ అధికారులు ఇప్పటికైనా కనివింపు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కార్మికులని ఇక్కడ అనే విషయంగా భయప్రాంతాలకు గురి చేస్తూ ఉన్నారు వాళ్ళకు వారాంతపు సెలవులు లేవు వాళ్ళకి పండుగ సెలవులు లేవు వాళ్ళకి జబ్బు వస్తే సెలవులు లేవు ఏంటంటే అధికారులు మొత్తం ఇక్కడ శానిటరీ విభాగం మొత్తం ఎట్లా తయారైందంటే మొత్తం వీళ్ళే మొత్తం అధికారులు అసలు కార్మికులకు కార్మికుల సంక్షేమం కానీ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ముందులేరు కానీ వాళ్ళని అణిచివేయడంలో లేకపోతే వాళ్ళని బాండెడ్ లేబర్గా మొత్తానికి వెట్టి చాకరీ చేయించుకుంటూ ఈ మున్సిపల్ లో కార్మికులను భయభ్రాంతలకు గురి చేస్తున్నారు రాబో రోజు దీని ఈ విషయం మీద తక్షణమే కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం ఎందుకంటే కార్మికులు ఉదయం ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు పనిచేయాలి లేదా ఏదో ఒక పూట పని చేయించుకోవాలి తప్ప ఉదయం నాలుగు గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల దాకా పని చేయించుకుంటూ ఇంటికి వెళ్ళినా కూడా ఇంటికి వెళ్ళినా మళ్ళీ కార్మికుల్ని ఫోన్ చేసి రాకపోతే వాళ్ళకి ఆబ్సెంట్ చేయడం ఇలాంటి పరిస్థితులు మరి జగిత్యాల పట్టణం జరుగుతూ ఉన్నది దీన్ని ఉపేక్షించేది లేదు మేము మున్సిపల్ సంఘంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికు తక్షణమే పర్మనెంట్ చేయాలని కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా పనిచేసే సందర్భంలో కార్మికుడు ప్రమాదానికి గురై చనిపోతే ఆ కార్మిక కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రీస్ చేయాలని అరవై సంవత్సరాల పైపు ఉన్నటువంటి కార్మికుడు రిటైర్మెంట్ అయితే ఆ కుటుంబానికి రిటైర్మెంట్ బెనిఫిట్ కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి ఈఎస్ఐ పిఎఫ్ తదితర సమస్యలు ఉన్నాయి ఇవాళ జరిగే మహాసభలో ఈ మొత్తం పదహారు డిమాండ్లతోటి ఇవాళ ఈ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభ సందర్భంగా ఈ యొక్క పదహారు డిమాండ్లతోటి డిమాండ్ డిమాండ్ మొత్తం చర్చించుకొని రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్నట్టు సమస్యల మీద మరి భవిష్యత్తు పోరాటం రూపకల్పన కోసం ఈ మహాసభ దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఊహిస్తున్నాను రాష్ట్ర మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిని నా పేరు వనంపల్లి జయపాలెడ్డి తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు రంగారెడ్డి జిల్లాలో జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నిర్వహిస్తూ ఉన్నాం దాని సందర్భంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో జిల్లా మహాసభలు నిర్వహించి రాష్ట్ర మహాసభలకు వెళ్తూ ఉన్నాం ఈరోజు జగిత్యాల జిల్లాలో ప్రథమ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం ముఖ్యంగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కార్మిక వర్గం అంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా బతుకులు మారుతావని చెప్పేసి ఓట్లేసి ఈసారి కాంగ్రెస్ని అధికారంలో తీసుకురావడం జరిగింది ముఖ్యంగా రేవంత్ రెడ్డి సంవత్సరం అయిపోయింది మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఏనాడు కూడా చర్చించట్లేదు ఇదే అసెంబ్లీలో సిపిఐ పార్టీ కూనమినేని సమశివరావు మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచాలి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఆయన అడిగితే దానికి సమాధానం కూడా అయ్యినటువంటి ఈకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకనే మేము అడుగుతా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు అరవై ఐదు వేల మంది మున్సిపల్ కార్మికులు పనిచేస్తా ఉన్నా పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ఎమ్మెల్యే వచ్చినా మినిస్టర్ వచ్చినా ఏ అధికారి వచ్చినా ముందుండి ఏది కుక్క వచ్చినా ఏది వచ్చినా తీసి ముగ్గులేసి శా శుభ్రంగా ఉంచేటువంటి పారిశుద్ధ్య కార్మికులని ఈరోజు పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ప్రధా పర్మనెంట్ చేసేంత వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకు ఇరవై ఆరు వేల జీతాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఈరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి ఏ రేటు చూసినా కూడా వంద రెండు వందల రూపాయలు పెరిగిపోతూ ఉన్నాయి కానీ కార్మికుల జీతాలు మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచట్లేదు అందుకనే ఈ మహాసభలో ఒక తీర్మానం చేయబోతూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గాలందరూ పర్మనెంట్ చేయాలి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అదేవిధంగా జగిత్యాలలో జిల్లాలో మేము ప్ర ప్రధానమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీని ఎమ్మెల్యేని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు జగిత్యాలలో వేలాది మంది కార్మికులు ఉన్నారు కార్మికుల నుండి ఈఎస్ఐ కట్ చేసుకుంటా ఉన్నారు ఈఎస్ఐ డిస్పెన్సరీ లేదు ఈ జిల్లాలో ఈ కార్మికులు ఏదైనా రోగం వచ్చి నొప్పి వచ్చినా కూడా నూట ఇరవై కిలోమీటర్లు పోయి సూపీట్టించుకునే పని ఉంది అందుకనే ఈ జిల్లాలో ప్రధానమైనటువంటిది ఈఎస్ఐ డిస్పెన్సరీని తక్షణమే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అదేవిధంగా ఎనిమిది గంటల పని దినాలను అమలు చేయాలి ఈరోజు కార్మికులు ఇరవై కిలోమీటర్ల దూరం నుండి మార్నింగ్ నాలుగు గంటలకు వేసి వచ్చి ఆరు గంటలకు హాజరు వేసుకొని పది గంటలకు చేసి మళ్ళీ పది గంటల తర్వాత ఇంటికి పన్నెండు గంటలకు వెళ్ళి మళ్ళీ పన్నెండు గంటల తర్వాత రెండు గంటలకు మళ్ళీ వచ్చి మళ్ళీ నాలుగు గంటలు పనిచేసి మళ్ళీ ఆరు గంటలకు హాజరు వేసుకొని ఇంటికి పోయే వరకు ఏడు ఎనిమిది అవుతా ఉంది ఇది రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు కానీ జగిత్యాల జిల్లాలో నేను అమలు చేస్తూ ఉన్నారు మేము అడుగుతా ఉన్నాం ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉంది ఈ రాష్ట్రంలో హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో ఏ విధంగా అయితే ఎనిమిది గంటలు పని దినం ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు ఆ విధంగా జిల్లాలో కూడా మున్సిపాలిటీలలో ఈ పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం